ప్రతి ఒక్కరూ మొబైల్ ఫోన్లను భద్రంగా దాచుకోవాలని, జనాలు రద్దీగా ఉండే ప్రదేశాల్లో అప్రమత్తంగా ఉండాలని తల్లాడ ఎస్ఐ బి కొండలరావు సూచించారు. ఇటీవల సెల్ ఫోన్ పోగొట్టుకున్న తల్లాడ మండలం అన్నారుగూడెం గ్రామానికి చెందిన దాసరి జానకికి ఎస్ఐ సెల్ ఫోన్ను గురువారం అందించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ బస్టాండ్లో ఇతర రద్దీగా ఉన్న ప్రదేశాల్లో అపరిచితులు సెల్ ఫోన్లు దొంగిలించటం లేక జారిపడటం జరుగుతుందని, ఎవరైనా సెల్ ఫోన్లు పోతే పోలీస్ స్టేషన్కు సమాచారం అందించాలని అన్నారు.
అదేవిధంగా
అలా అందించిన వెంటనే తాము దాన్ని ట్రేస్ అవుట్ చేసి బాధితులకు అందించడం జరుగుతుందని అన్నారు. ఇప్పటి వరకు మండల వ్యాప్తంగా పది సెల్ ఫోన్లను పట్టుకొని బాధితులకు అందించినట్లు ఆయన తెలిపారు.
సుమారుగా పది మొబైల్ ఫోన్లు రికవర్ చేసి బాధితులకు అప్పగించడం జరిగింది. కావున మీరు కూడా ఈ సమాచారాన్ని ఒకవేళ మొబైల్ ఫోన్ పోగొట్టుకున్న మీ బంధువులైనా మీ మిత్రులైనా కూడా వెంటనే వాళ్ళకి సమాచారం ఇచ్చి వెంటనే పోలీస్ స్టేషన్లో సంప్రదించగలరని చెప్పేసి మనం తల్లాడ మండల ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈ మధ్యలో మన మండలంలో ఈ మొబైల్ ఫోన్స్ పోతున్నాయి, చోరీ అవుతున్నాయనే ఈ కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయి. ఒకవేళ మీ మొబైల్ ఫోన్ పోయినట్లయితే వెంటనే పోలీస్ స్టేషన్లో సంప్రదించి మీరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే దాన్ని మేము సిఈఐఆర్ పోర్టల్ అని చెప్పేసి ఉంటుంది, దాంట్లో ఆన్లైన్ చేస్తాం. దాంట్లో ఎవరైతే దాన్ని చోరీ చేసిన వాళ్ళు దాంట్లో ఎటువంటి సిమ్ వేసినా మనకు వెంటనే సమాచారం వస్తుంది. దాని ద్వారా మనం డిటెక్ట్ చేయొచ్చు. కాబట్టి వెంటనే మీరు ఏదున్నా కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయండి. అదేవిధంగా బస్ స్టాండ్లో ఎక్కువ మొబైల్ పోతున్నాయని చెప్పేసి కంప్లైంట్స్ వస్తున్నాయి. ఆ బస్సు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి అపరిచితుల పట్ల. ఆ తోపులాటలో తెలియకుండా చాలా వరకు చోరీ అవుతున్నాయనే కంప్లైంట్స్ వస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా అనుమానితులు ఉంటే మాకు సమాచారం అందించండి. Thank you.